నాలుగేళ్ల క్రితం ఆ హత్య కేసు ఏపీ పాలిటిక్స్ ని షేక్ చేసింది. ఆ ఎమ్మెల్సీ డ్రైవర్ మర్డర్ కేసు ఎన్నో మలుపులు తిరుగుతోస్తోంది. ఇప్పుడు ఏకంగా సుప్రీంకోర్టు ఆదేశాలతో బిగ్ టర్న్ తీసుకునే అవకాశం కనిపిస్తోంది. నాటి పోలీసుల చుట్టే కాదు, ఆ ఎమ్మెల్సీ అతని భార్యకు కూడా ఉచ్చు బిగుస్తోంది. కాకీలపై వేటు వేయడమే కాదు, ఆరోపణలు ఫేస్ చేస్తున్న ఆ నేతను అరెస్టు చేసే అవకాశం ఉందా? ఇంతకు ఎవరా ఎమ్మెల్సీ? ఏంటా డ్రైవర్ హత్య కేసు ఇప్పుడెందుకు రచ్చవుతోంది?
ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ హత్య కేసులో బిగ్ ట్విస్ట్. సుప్రీంకోర్టు ఆదేశాలతో కేసు కీలక టర్న్ తీసుకునే అవకాశం. అనంతబాబుకు సహకరించిన పోలీసు అధికారులెవరు? పోలీసులతో పాటు అనంతబాబుకు ఉచ్చు బిగిసినట్లేనా? ఏపీ పాలిటిక్స్లో సంచలనం సృష్టించిన వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. నాలుగేళ్లుగా ఎన్నో మలుపులు తిరుగుతూ వస్తున్న మర్డర్ కేసుపై లేటెస్ట్గా సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. అప్పట్లో ఈ కేసు విషయంలో పోలీసులు వ్యవహరించిన తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. దర్యాప్తు సంస్థలు నిందితుడు ఒక్కటైనట్లుగా బిహేవ్ చేశారని మండిపడింది. దర్యాప్తులో పోలీసుల తీరును తప్పుబట్టింది. నిందితుడితో పోలీసులు ఇప్పటికీ చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నట్లుగా కనిపిస్తుందని, ఇంత దారుణంగా వ్యవస్థలు నిర్వీర్యం అవుతూ ఉంటే డీజీపీ, ఎస్పీలు ఏం చేస్తున్నారో అని ప్రశ్నించింది కోర్టు. అనంతబాబుకు బెయిల్ వచ్చేలా ఉద్దేశపూర్వకంగానే ఛార్జిషీట్ దాఖలు చేయడంలో ఆలస్యం చేశారని, నిందితుడితో పోలీసులు కుమ్మక్కైనట్లు స్పష్టమవుతుందని సుప్రీంకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. నవంబర్ పద్దెనిమిదిలోపు ట్రయల్ కోర్టు విచారణ పూర్తి చేసి కేసు విచారణ కోసం మార్చి ముప్పై ఒకటిలోగా హైకోర్టు ఒక సీనియర్ జ్యుడీషియల్ ఆఫీసర్ను ప్రత్యేకంగా నియమించాలి అని కూడా ఆదేశించింది కోర్టు. రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిదిన ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య జరిగింది. ఈ కేసులో ఆరోపణలు ఫేస్ చేస్తున్న అనంతబాబు బెయిల్ మీదున్నారు. ఇప్పుడు ఆయన అజ్ఞాతంలో ఉన్నట్లు ప్రచారం కూడా జరుగుతుంది. హత్యలో అనంతబాబు భార్య ప్రమేయం ఉందని ఆరోపించింది సిట్. ఛార్జిషీట్లో ఆమెను ఏటూగా పేర్కొంది. ప్రస్తుతం అనంతబాబు సతీమణి లక్ష్మీదుర్గ కూడా పరారీలో ఉన్నట్లుగా చెబుతున్నారు. అయితే నిందితుడు రెండు వేల ఇరవై రెండు నుంచి మధ్యంతర బెయిల్ మీదున్నా ఇప్పటికీ దర్యాప్తు పూర్తి కాకపోవడం ఏంటి అంటూ సుప్రీంకోర్టు మండిపడింది. ఇది పోలీసుల నిర్లక్ష్యం కాకపోతే మరేమిటి అని కూడా ప్రశ్నించింది. సాక్షులను బెదిరించడానికి ప్రయత్నించిన, ఆధారాలను మాయం చేయాలని చూసినా బెయిల్ రద్దు చేస్తామని హెచ్చరించింది కోర్టు. అలాగే లేటెస్టుగా సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలతో నాడు ఈ కేసులో దర్యాప్తులో కీలకంగా పనిచేసిన పోలీసుల చుట్టూ ఉచ్చు బిగిస్తుంది. ఈ ఘటన జరిగినప్పుడు కాకినాడ జిల్లా ఎస్పీగా ఉన్న రవీంద్రనాథ్ రెడ్డితో పాటు అప్పటి అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్, డీఎస్పీలు భీమారావు, మురళి, సిఐ మురళీకృష్ణారెడ్డిపై వేటు తప్పదని పోలీస్ శాఖలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి.
కీలక పోలీస్ ఆఫీసర్లు డ్రైవర్ సుబ్రహ్మణ్యం మర్డర్ను అనుమానాస్పద హత్యగా నమోదు చేయడానికి ప్రయత్నించారన్న ఆరోపణలు ఉన్నాయి. బాధితులు, దళిత సంఘాల ఆందోళనతో కేసును హత్య కేసుగా మార్చారు. కానీ అనంతబాబును అరెస్టు చేయడానికి కనీసం ప్రయత్నం చేయలేదని అప్పట్లో పెద్ద దుమారం నడిచింది. పోలీసుల తీరుపై తీవ్ర విమర్శలు రావడంతో తప్పని పరిస్థితుల్లో అనంతబాబును అరెస్టు చేశారన్న విమర్శలు వచ్చాయి. అనంతబాబు అరెస్టు సమయంలో పోలీసులు వ్యవహరించిన తీరు కాంట్రవర్సీ అయింది. నిందితుడిగా ఆరోపిస్తున్న వ్యక్తిని జిల్లా ఎస్పీ అనంతబాబు గారు అని సంబోధించడం హాట్ టాపిక్ అయింది. హత్య జరిగిన సంఘటనా స్థలంలో సీసీ ఫుటేజ్లు, నిందితుల కాల్ రికార్డ్స్ సేకరించలేదని, గూగుల్ టేకౌట్ కోసం సకాలంలో ప్రయత్నించాల్సి ఉన్నా కావాలని లేట్ చేశారని ఎన్నో అలిగేషన్స్ ఉన్నాయి. హత్య తర్వాత అనంతబాబు నుంచి పోలీసులు సీజ్ చేసిన ఫోన్ను ఇప్పటికీ ఓపెన్ చేయలేదని అంటున్నారు. పైగా అనంతబాబుకు నేర చరిత్ర లేదంటూ ఛార్జిషీట్లో మెన్షన్ చేసి బెయిల్ రావడానికి మార్గం సుగమం చేశారన్న విమర్శలు వచ్చాయి. ఫైనల్గా ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలతో కేసు దర్యాప్తు మరింత స్పీడప్ అయ్యే అవకాశం ఉంది. కోర్టు అనంతబాబు బెయిల్ను కంటిన్యూ చేయడంతో ఏటూగా ఉన్న ఆయన భార్య లక్ష్మీదుర్గను అరెస్టు చేసేందుకు పోలీసులు రెడీ అవుతున్నట్టుగా టాక్ వినిపిస్తుంది. ఇక అప్పటి పోలీసు అధికారులపై వేటు వేస్తారన్న ప్రచారం కూడా ఊపందుకుంది. అనంతబాబు డ్రైవర్ హత్య కేసు ఇంకా ఎన్ని మలుపులు తీసుకుంటుందో, ఏం జరగబోతుందో వేచి చూడాలి.